మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండల పరిధిలోని పల్లెగడ్డ తాండా, దోరేపల్లి, గుండుమాల్ మండలంలోని గుండుమాల్, కోస్గి మండలంలోని సజ్జకాన్పేటలో ఎన్నికల సరళి మరియు బందోబస్తు ఏర్పాట్లను జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ పరిశీలించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని, ఎన్నికలు పూర్తయ్యే వరకు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఎవరు ఉండొద్దు, బయటికి వెళ్ళిపోండి. దయచేసి సెల్ ఫోన్ ఎవరు లోపలికి తీసుకురావద్దు. ఫోన్లు బయటనే పెట్టేసేయండి. ఓటేసిన వాళ్ళు ఇక్కడ ఎవరు నిలబడొద్దు, వెళ్ళిపోండి దయచేసి. ఆటోలు, బైకులు లోపలికి తీసుకురావద్దు. సెల్ ఫోన్ ఉంటే బయట పెట్టండి.
ఒకటే రూట్లో వస్తుంది.